రామ్ చరణ్ శంకర్ సినిమా మొదలై చాలా రోజులైంది. కొన్ని షెడ్యూళ్ల చిత్రీకరణ కూడా పూర్తయింది. అయితే ఇప్పటికీ సినిమా కాస్టింగ్ ఎంపిక జరుగుతోంది తెలుసా? అదేంటి ఇంకా నటుల ఎంపిక జరుగుతోంది అంటారా? టాలీవుడ్ వర్గాల సమాచారం ప్రకారం అయితే సినిమాలో ఒక కీలక పాత్ర కోసం మాధవ్ను సంప్రదించారని తెలుస్తోంది. ఈ సినిమాలో కార్పొరేట్ విలన్ పాత్ర ఒకటి ఉందని, చాలా స్టైలిష్గా ఉంటుందని తెలుస్తోంది. ఆ పాత్ర కోసమే మాధవ్ను అడిగారని టాక్. శంకర్ సినిమాలో విలన్లకు కూడా మేకోవర్ ఉంటుంది. అప్పటి వరకు ఆ నటుడి లుక్, యాటిట్యూడ్, నటన ఒకలా ఉంటే శంకర్ సినిమాలోకి వచ్చాక అంతకు మించి ఉంటాయి అంటుంటారు. ఇప్పుడు మాధవన్ పాత్ర కూడా అలానే ఉంటుందని చెప్తున్నారు. కార్పొరేట్ లుక్ విలన్ కాబట్టి క్లాస్ ఉండి సూట్ బూట్ వేసుకుంటాడు అనుకోవద్దు అని చెప్తున్నారు. అంత కొత్తగా ఉండబట్టే మాధవన్ను ఆ పాత్రకు ఒప్పుకున్నారని టాక్. రాకెట్రీ సినిమాతో నటుడిగా, దర్శకుడిగా మాధవన్ ఇటీవల మంచి విజయం అందుకున్న విషయం అందరికీ తెలిసిందే. వచ్చే సంక్రాంతికి సినిమా విడుదల అనుకుని తొలుత సినిమాకు వేగంగానే చిత్రీకరించారు. రాజమహేంద్రవరం, హైదరాబాద్లోని కొన్ని స్టూడియోస్లో సెట్స్ వేసి తీశారు. అయితే ఆచార్య ప్రచారం తర్వాత సినిమా ఆలస్యమైంది. దీంతో పాటు శంకర్ కూడా కంగారు వద్దు అనుకున్నారట. అలా సినిమా షూటింగ్లో చిన్నపాటి బ్రేకులు వచ్చాయి. దీంతో సినిమా సంక్రాంతి రేస్ నుండి తప్పుకొని సమ్మర్ వార్లోకి వచ్చేసింది. అది శంకర్ దయతలిస్తేనే అనేది మర్చిపోకూడదు. ఇక ఈ సినిమాలో తారాగణం విషయంలో దిల్ రాజు, శంకర్ ఏ మాత్రం వెనక్కి తగ్గడం లేదంటున్నారు.
సినిమాలో కీలక పాత్ర కోసం.
రణబీర్ కపూర్ తల్లి నీతూ కపూర్ను సంప్రదించారని వార్తలొచ్చాయి. దీనిపై స్పష్టత లేకపోయినా నిజమే అని అంటున్నారు. హీరోయిన్గా కియారా అద్వానీ నటిస్తున్న సంగతి తెలిసిందే. వీళ్లే కాకుండా మరికొన్ని పాత్రలకు కూడా ముఖ్య నటులనే తీసుకున్నారట. సాంకేతిక నిపుణుల విషయంలోనూ ఈ భారీతనం చూడొచ్చు.